అండ్ ఈ పిల్లలు తినడానికి ఏదైనా స్వీట్ అడిగినప్పుడు అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న వాటితో ఇలా cake చేసి పెట్టండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నేను ఇక్కడ అరకప్పు బటర్ తీసుకొని కరిగించాను. బటర్ లేకపోతే ఆయిల్ కూడా తీసుకోవచ్చు. అరకప్పు పెరుగు, అరకప్పు పాలు, పచ్చి పాలు కూడా తీసుకోవచ్చు. ఈ మూడింటిని బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత 2 కప్పులు ఉప్మా రవ్వ, అరకప్పు షుగర్ పౌడర్ వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత అరకప్పు మైదాపిండి, 2 tea spoon milk powder, 1 teaspoon baking powder, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. గట్టిగా అనిపిస్తే కొంచెం పాలు పోసి కలుపుకోండి. ఆ తర్వాత పావు కప్పు టూటీ ఫ్రూట్స్లో 1 టీ స్పూన్ మైదాపిండి వేసి కలుపుకొని cake పిండిలోకి వేసి కలపండి. టూటీ ఫ్రూట్స్కి బదులుగా డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. తర్వాత cake ప్యాన్ని ఆయిల్ అండ్ మైదాపిండితో డస్ట్ చేసి పిండిని cake ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసి కుక్కర్ని 10 నిమిషాలు బాగా వేడి చేసి అందులో ఒక స్టాండ్ పెట్టి తర్వాత cake ప్యాన్ పెట్టి లో ఫ్లేమ్లో 45 నిమిషాలు హీట్ చేయండి. cake పైకి అయిన తర్వాత చల్లార్చి ఆ తర్వాత కట్ చేసుకోండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో, చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి.